హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి. మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. సో ఐదున్నరకి అలా స్టార్ట్ చేశాను. ఏంటంటే డైలీ రొటీనే అండి. ఎండలు ఇక్కడ బాగా ఉన్నాయి. సో ఎండలకి లేయాలన్నా కానీ మనసు రాక అలాగే పడుకొని ఇలా వ్లాగ్ చేస్తున్నాను అనమాట. ఈ ఎండలకి ఏంటంటే కూలర్ దగ్గర పడుకున్నా కానీ మాకు ఆ ఎండకి కూలర్ కూడా చలిగా రావట్లేదండి. సో మా పిల్లలైతే పడుకుని ఉన్నారు, ఇంకెందుకు వాళ్ళని డిస్టర్బ్ చేయడం అని చెప్పి నేను కూడా అలాగే ఉండేసి అలా పడుకొని ఉన్నాను అనమాట. ఇంకా లేచి ఇంకా నాలుగున్నర అయిపోయిందండి. మా ఆయన కూడా ఇంట్లోనే ఉన్నాడు కదా, వర్కౌట్ చేసుకుంటూ ఉన్నాడనమాట. ఇంకా నేను కూడా జుట్టు అవి సర్దుకునేసి ఇంకా మీకోసం వ్లాగ్ చేద్దామని అనుకుంటుండే. ఈరోజు ఆఫ్టర్నూన్ ఏంటంటే అన్నానికి రాలేదు, సో యూనిట్కి వెళ్ళాడంట, లేట్ అయిపోయింది. అక్కడి నుంచి వచ్చేటప్పుడు పచ్చి మామిడికాయలు దొరికాయి తనకి, అవి తీసుకొచ్చాడు. ఇంకా నాకు కొంచెం లేచినమ్మటే ఏంటంటే ఏదో ఒకటి పొట్టలో పడాలన్నమాట, లేకపోతే బండి కదలదు. అంటే ఆకలేస్తుందండి. కొంచెం లేచినమ్మటే వాటర్ తాగేసి ఏదో ఒకటి ఫ్రూట్స్ అయితే కంపల్సరీ తీసుకుంటాను. ఎందుకంటే ఎండలు చాలా ఉన్నాయండి. ఎండలకు తట్టుకోవాలంటే ఫ్రూట్స్ కంపల్సరీ తినాలి. మాకు దాదాపుగా ఫార్టీ సెవెన్ డిగ్రీస్ అలా ఉంది. ఎండలు అయితే మామూలుగా లేవు. సో నేను ఇంకా లిచ్చి ఉదయం తీసుకొచ్చానని చెప్పి అవి ఉంటే అవి తింటూ ఉన్నాను. ఇంక ఉంటుంది కదండి, లేచిన దగ్గర నుంచి ఒకటే పనిలో పిల్లలతోటి, ఇంకా వాళ్ళు లేచేసరికి పనులన్నీ చేసేసుకుందాం అని చెప్పి నేనైతే ఇంకా లేచి బట్టలు అవి తీసుకొచ్చాను అనమాట. నేను ఆల్మోస్ట్ బట్టలు అవి ఉదయమే మడతేస్తానండి. మడతేసిన బట్టలు ఏంటంటే ఉదయం మిగిలిపోయి ఉంటాయి కదా, అంటే ఆరకుండా కొంచెం తడి తడి తడిగా ఉంటాయి కదా. సో వాటిని నేను ఆఫ్టర్నూను ఇలా కొంచెం ఉన్న వాటిని ఇలా మడత పెడుతూ ఉంటానన్నమాట. ఇలా ఉంటుందండి నా రొటీను. ఇంక ఇవన్నీ మడత పెట్టేసి లోపల పెట్టేసరికి మా పెద్ద బాబు అయితే లేచేసాడనమాట. వాడికి ఎండకి ఏంటంటే పడుకోవాలని ఇంట్రెస్ట్ లేదు. సో నేనే బలవంతంగా మధ్యాహ్నం పడుకోబెట్టాను. పడుకోకపోతే గందరగోళం చేస్తాడండి ఇల్లు. ఇంకా చిన్నపిల్లలు ఉన్నప్పుడు అంతే కదా ఎవరైనా. సో వాళ్ళు లేచి నాకు మాటలు చెప్తూ ఉండే. మా ఆయన వర్కౌట్ కూడా అయిపోయింది, ఇంకా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయ్యి డ్యూటీకి వెళ్తాడు. ఇంకా నేను బట్టలు మడతేసి కిచెన్లోకి అయితే వచ్చానండి. సో ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను అనమాట మొత్తం. అంటే ఇంకా అంట్లు కడగడం అవన్నీ ఉంటాయి కదా మనకి. ఇంకా ఇంట్లో పనులు అంటే చాలా ఉంటాయండి. ఒక్క నేనే కాదు, ఆల్మోస్ట్ ఆడవాళ్ళందరూ చేసే పనులే ఇంట్లో. ఇంకా అంట్లన్నీ కడిగేసి ఇంకా సాయంత్రానికి కూడా నేను ఒకేసారి ప్రిపేర్ చేసేస్తానండి. ఆల్మోస్ట్ ఐదున్నర ఆరు అయిపోయింది కదా.
అప్పటికి ఇంకా ఆట కలిపేసి అన్నీ సిద్ధంగా ఉంచుకుంటాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి వెళ్తారు కదా, సో వాళ్ళు వచ్చేసరికి టైం టు టైం పెట్టి పెట్టే ఉద్దేశంలోనే ఉంటారనమాట. ఎన్ని పనులున్నా కానీ నేను పిల్లల్ని అయితే బాగా కేర్గా తీసుకుంటానండి. పిల్లలకి మాత్రం టైం టు టైం ఫుడ్ మాత్రం కన్ఫామ్గా పెట్టాల్సిందే, లేకపోతే నా వల్ల కాదు. సో ఇలా పనులైతే ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా కసు ఉంటే అది కిచెన్లో కొంచెం పిల్లలు కదా అది ఇది వేస్తూ ఉంటారు, అందుకని చెప్పి నేను కసు ఊడుస్తున్నాను. పనులన్నీ అయ్యాక నేను కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పిల్లలకి స్నాక్స్ అయితే చేశానండి. ఇంట్లో బొరుగులు తీసుకొచ్చాను. బొరుగులతో వాటిని అంటే ఉప్పు, కారం, కొంచెం లెమన్, కొత్తిమీర అన్నీ వేసేసి మిక్చర్ లాగా చేశాను అనమాట. సో మా వాడికి కారంగా ఉందని చెప్పి నేను తిన్నానని చెప్పాడు. ఇంకా వాడి కోసం యాపిల్ అయితే తీసుకొచ్చాను. తిన్నానా అంటే వాడు నాకు వద్దనేసాడండి. సో నాని అయితే కొంచెం తిన్నాడనమాట. సో బాగుంది అని చెప్పాడు. సో వాడి కోసం ఏంటంటే యాపిల్ కూడా ఏదైనా ఒక స్నాక్ ఇచ్చినప్పుడు ఫ్రూట్ కూడా ఇస్తానండి పిల్లలకి, ఎందుకంటే వాళ్ళకి డైజెషన్ అవ్వాలి కదా. సాయంత్రం పూట ఆల్మోస్ట్ ఫ్రూట్స్ జ్యూస్లే ఇస్తాను. అలా ఎప్పుడన్నా అంటే ఎండ బాగా ఉంటే కొంచెం పెరిగేసి అన్నం పెడతానమాట.
ఇంకా వాళ్ళతో పాటు నేను కూర్చొని తింటూ వాళ్ళకి తినిపిస్తూ ఉన్నాను. అంతే కదండి, పిల్లలు మనం తింటేనే వాళ్ళు తింటారు, లేకపోతే వాళ్ళు తినరు కదా. సో మనకు కూడా ఏదో ఒకటి తినాలి కాబట్టి, సో శక్తి ఉండాలి అంటే తినాలి. అందుకని చెప్పి నేను కూడా వాళ్ళతో పాటు కొంచెం అంత ఇంత తినేసాను అనమాట. సో అవి తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి ఎండలు బాగున్నాయని చెప్పి మజ్జిగ చేసి ఇచ్చానమాట. మజ్జిగలో కొంచెం వాము, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ బట్టి ఉప్పు కొంచెం వేసి ఇచ్చానమాట. మజ్జిగ చాలా హెల్దీ అండి పిల్లలకి మాత్రం. మా పిల్లలు ఫస్ట్ తాగు అసలు నాని తాగేవాడు కాదండి, నేనే వాడిని బలవంతంగా తాపడం అలవాటు చేశాను. ఇంక ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏంటంటే మా పెద్ద బాబు ఇష్టం అండి, వాడు తాగుతాడు. వాడిని చూసి వీడు కూడా తాగుతున్నాడు అనమాట. సో ఇంకా లాస్ట్ అండి, వీడియో ఎండింగ్ చేసే టైం అనమాట. సో తెలుగు వాళ్ళు అనమాట, వాళ్ళు వాళ్ళు వచ్చేసారు. అప్పటికే ఏడున్నర అయిపోయిందండి.
ఏడున్నర అయిపోతుందండి, కానీ చీకటి కానీ పడలేదు. ఇంకా మా పిల్లలు ఏంటంటే ఆడుకోవడానికే ట్రై చేస్తారనమాట. సో అందుకని చెప్పి వాళ్ళని ఆడిపిస్తాను. దాదాపు తొమ్మిది అయిపోతుందండి. ఇది ఈరోజు.